రైట్, నమస్తే. ఈరోజు మా MEDARAM TV channel Manthani నియోజకవర్గంపై ఒక విశ్లేషణ మీకు అందించబోతున్నాం. మా MEDARAM TV channel ఇతర రాష్ట్రాలలో కూడా, ఇతర రాష్ట్రాలలో జరిగిన అభివృద్ధిని కూడా, ఇతర రాష్ట్రాలలో వెనుకబడిన సమస్యలను కూడా వెలికితీసి సమాజానికి, ప్రభుత్వానికి అందజేయడం జరిగింది. దీనిలో భాగంగానే ఈరోజు మనం చూసుకున్నట్టయితే మంథని నియోజకవర్గం గురించి కూడా ఒక విశ్లేషణ చేయాలనే ఆలోచన వచ్చింది ప్రజాభీష్టం మేరకు. ప్రజలు ఎందరో మంథని నియోజకవర్గంలో, మంథని సెంటర్లో, మంథని కేంద్రంలో మంథని కేంద్రంలో దుమ్ము, ధూళి, డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండి మురికి కూపంలాగా మారిపోయింది. ఇంటి నుండి బయటికి వెళ్తే మంథని సెంటర్ దుమ్ము ధూళితో నిండిపోతున్నాము. మేము మా పరిస్థితి అనారోగ్యాల పాలవుతున్నాము. అసలు ఈ మంథని గడ్డ మీద చాలా దీనమైన పరిస్థితులు నెలకొన్నాయి, ఎవరిని అడగలేని పరిస్థితులు నెలకొన్నాయి. సార్, మీరు ఒకసారి రండి, మా మంథని గడ్డలో మా మంథని గడ్డలో ఇక ప్రస్తుతం మీరు చూసుకున్నట్టయితే ఒక్కసారి మంథని గడ్డను మంథని గడ్డను మీరు తిరిగి చూడండి. తిరిగి చూసిన తర్వాత ఇక్కడ మీకు అనేక సమస్యలు కనిపిస్తాయి. ఆ సమస్యల పరిష్కారం కోసం మీరు మీ MEDARAM TV ఛానల్లో ప్రచారం చేస్తే సంబంధిత అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, వాటిని పరిష్కరించే దిశగా ప్రయాణిస్తున్నారు. మీ MEDARAM TV channel ఎన్నో సమస్యలు పరిష్కరించే దిశగా ముందుకు సాగింది. కాబట్టి మీరు రావాలని ఎందరో మాకు ఫోన్ చేయడం వల్ల ఈరోజు మంథని నియోజకవర్గంలోకి రావడం జరిగింది. మంథని గడ్డలో ఇప్పుడు మనం విజువల్స్ చూస్తున్నారు, ఇప్పుడు విజువల్స్ చూస్తున్నారు. మంథని అంటేనే మంత్ర కూటమి. మంత్ర కూటమి అంటే మంథని అంటే ఒక దేవాలయంతో సమానం. మంథని గడ్డ మీద ఎందరో వీరాతి వీరుల విగ్రహాలు అక్కడ ప్రతిష్ఠింపజేశారు రాజకీయ నాయకులు. మనం గతంలో ఒక్కొక్కసారి తొంగి చూసినట్టయితే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ సోనియా గాంధీ తల్లి తెలంగాణ రాష్ట్రం ప్రకటించిన తర్వాత పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో కొనసాగింది. ఓకే, ఐదు సంవత్సరాలు అవకాశం ఇచ్చిన తర్వాత కేసీఆర్ ప్రభుత్వాన్ని మరొకసారి అవకాశం ఇచ్చి చూద్దామనే ఉద్దేశంతో మరొక ఐదు సంవత్సరాలు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వానికి అవకాశం ఇచ్చారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి అంటూ జరిగింది అంటే ఏ ప్రభుత్వాలు అయినా చేస్తాయి, అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా అనేక ప్రభుత్వాలు, ఆ ప్రభుత్వాలు ఈ ప్రభుత్వాలు అభివృద్ధి చేస్తాయి, కాదనడం లేదు. కానీ పది సంవత్సరాలు పాలించిన మంథని గడ్డ మంత్రకూటమి ఈరోజు దుమ్ము ధూళి డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండే కనీస అవసరాలకు దూరంగా ఉంది మంథని గడ్డ. కానీ అందరూ ఏం చేస్తున్నారంటే భయభ్రాంతులకు గురవుతున్నారు. భయభ్రాంతులకు గురై ఎవరితో మనం ఏమన్నా సోషల్ మీడియాలో ఏమైనా పోస్ట్ పెట్టినా ఏమన్నా జరిగినా కానీ మేము ఎక్కడ సమస్యల్లో ఎదుర్కొంటామో అనే భయాన్ని నెలకోవడం వల్ల ఈరోజు ఎవరు కానీ స్తబ్దంగా ఉంటున్నారు. కానీ మంథని గడ్డ గురించి మాత్రం ఎవరు ప్రస్తావించడం లేదు. మనం ఈ గత పది సంవత్సరాల నుంచి చూస్తున్నాం. మరి మంథని మంథని గడ్డ ప్రధానంగా ఇప్పుడు మంథని గడ్డ మంథని ఊరు గురించి ఇప్పుడు నేను మాట్లాడదలుచుకుంటున్నాను. మంథని గడ్డ అంటే మంత్రకూటమి మంథని గడ్డలో ఏ ఎవరు కానీ మంథని గడ్డలో ఆ మంథని గడ్డలో జన్మించిన వారు గొప్ప గొప్ప నాయకులు అయిన సంగతి మనకు విదితమే. కానీ మరి ఈ మంథని గడ్డలో ఎందుకు ఈ మంథని అభివృద్ధి చెందడం లేదు? మంథని ఇప్పుడు ప్రస్తుతం మున్సిపాలిటీగా ఉన్నా కానీ మంథని అభివృద్ధి చెందడం లేదు. పారిశుభ్రం కానీ స్ట్రీట్ లైట్స్ కానీ ఇతరత్ర అనేకం. కానీ ప్రధానంగా వాళ్ళు ఏం చేసుకుంటున్నారంటే ఈ రాజకీయ నాయకులు ప్రధానంగా ఏంటంటే రాజకీయ బురద చల్లుకోవడము, రాజకీయ నాయకులు తొక్కి పెట్టడము, ఈ నాయకుడు అధికారంలో ఉంటే ఆ నాయకులు తొక్కి పెట్టడము, ఆ నాయకుడు అధికారం ఉంటే ఈ నాయకులు తొక్కి పెట్టడం జరుగుతున్న తంతు ఇది. మరి వాళ్ళు రాజకీయ కొట్లాటలో కొట్లాడుకోవడం తప్ప మరి ప్రధానంగా గుండెకాయ మంథని, మంథని అనే గుండెకాయ, మంత్రకూటమి అనే గుండెకాయ. మంథని నుంచి పివి నరసింహారావు ఎమ్మెల్యే నుంచి ముఖ్యమంత్రి అయ్యాడు. మంథని గడ్డ నుంచి శ్రీపాదరావు క్రీస్తు కేసులో ఆ మహానుభావుడు శాసన సభ పతిగా కూడా కొనసాగడం జరిగింది. మరి అంత గొప్ప పదవిలో ఉన్న ఆనాటి శ్రీపాదరావు గడ్డ దుమ్ములేస్తుంది. ఈ విజువల్స్ ఇప్పుడు మీకు కనిపిస్తున్న విజువల్స్ చూడండి, దుమ్ములేస్తుంది మంథని గడ్డ. మరి గతంలో కూడా టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా కొనసాగారు, మరి మంథని గడ్డను పట్టించుకోలేదు. మరి గతంలో కూడా మున్సిపాలిటీ అధికారులు ఉన్నారు, మంథని పట్టించుకోలేదు. మంథని పారిశుద్ధ్యంలో ఎందుకు లోపించింది? మంథని గడ్డలను ఎందుకు భయాన బ్రతకం బతుకుతున్నారు? మంథని గడ్డలు ఎందుకు రాజకీయంగా ఇంత ఎత్తు ఎదిగినా కానీ ఎందుకు కన్న తల్లి లాంటి మంథనిని, కన్న తల్లి లాంటి మంథనిని ఎందుకు పట్టించుకోవడం లేదు? మేము పట్టించుకున్నాం, మంత్రిని అభివృద్ధి చేసాం, మంత్రి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసాం, మంత్రిని అంటే ఆహా ఊహో చెప్తున్నారు. కానీ మంథనిలో సంబంధాలు ఎక్కడికి పోయాయి? ప్రజలతో రాజకీయ నాయకులు కూడా సంబంధాలు ఎక్కడ పోయాయి? ఆ సంబంధాలు రక్త సంబంధాలు అయ్యాయా? మంథని నియోజకవర్గంలో రక్త రక్త కణాలు, రక్త శక్తి రక్తాలు పారే విధంగా మంథని నియోజకవర్గంలో రాజకీయం చేస్తున్నారు. ఏది ఏమైనా మంథని నియోజకవర్గంలో రాజకీయంలో ఉద్దండులు ఉన్నా కానీ మంథని గడ్డను మంథని గడ్డ నియోజకవర్గాన్ని కాదు, మంథని గడ్డ విషయం ఇక్కడ ప్రస్తావిస్తున్నాను. మంథని గడ్డను పట్టించుకోకపోకపోవడం వల్ల ఈరోజు మంథని గడ్డ ఈరోజు దుమ్ము ధూళితో కొనసాగుతుందని ప్రజలు ఆరోపిస్తున్న నేపథ్యంలోనే మా MEDARAM TV ఛానల్ తరఫున మీకు తెలియజేసే కోసం చేస్తున్నాం. మరి మంథని గడ్డలో రాజకీయ నాయకులు ఉద్దండులు ఉన్నారు, ఉద్దండుల పదవులు ఉన్నారు, గొప్ప గొప్ప పదవులు ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన బాధ్యతలు స్వీకరిస్తున్న వారు ఉన్నారు. మరి ఏమైంది ఏమైంది ఈ మంథనికి ఏమైంది మంథనికి ఏమైంది? అలాగే మంథని నియోజకవర్గానికి కూడా ఏమైంది? రాజకీయ అలజడులు సృష్టిస్తూ, సంచలనాలు సృష్టిస్తూ, మర్డర్లు అంటూ అనేకమైన ఆరోపణలు ఎదుర్కొంటున్న మంథని రాజకీయ పరిస్థితి ఎందుకు ఇంత దిగజారు రాజకీయం జరిగింది? దిగజారుడు రాజకీయం ఎందుకు జరిగింది? ఈ దిగజారుడు రాజకీయం వల్ల ప్రజలు ఎలా స్వాగతిస్తున్నారు, విస్మరిస్తున్నారు? రేపు మళ్ళీ ఏం జరగబోతుంది అంటే మంథని నియోజకవర్గం, పెద్దపల్లి నియోజకవర్గం, పెద్దపల్లి జిల్లాలోనే మంథని నియోజకవర్గం ఆ ఈ ప్రాంతంలో రాజకీయం అనేది ఇప్పుడు చాలా ఇదైపోయింది. అంటే ఫ్యాక్షనిజం, మంథని ఫ్యాక్షనిజం, రాయలసీమ మంథని అనడానికి ఒక రాయలసీమ గుర్తు వస్తుంది. గతంలో జరిగిన హత్యలు కూడా అది ఒక ఫ్యాక్షనిజం, రాయలసీమ రాయలసీమ లాగా గుర్తుకు వస్తుంది. అంటే రాయలసీమన ఇది మంతిన మంత్రకూటమ, బ్రాహ్మణులకు నిలయమైన మంథని, బ్రాహ్మణుల కులానికి నిలయమైన మంథని నిత్యం వాళ్ళని మనం పూజించే విధంగా ఆ బ్రహ్మదేవులు రాసించిన రాత లాంటి అంత గొప్ప మహానుభావులు ఉన్న మంథని గడ్డ. మరి ఎందుకు మంథని గడ్డ అభివృద్ధి చెందలేదు? మంత్రిని ఎందుకు ఆ వాడలు అభివృద్ధి చెందలేవు? మంత్రిని ఎందుకు సీసీ రోడ్లు అభివృద్ధి చేయలేవు? మంత్రిని ఎందుకు మోరి మోరీలో అభివృద్ధి చెందలేవు? మంథనిలో ఎందుకు దుర్వాసన వస్తుంది? మంథని ఒక గొప్ప పేరుగాంచిన మంథని పివి నరసింహారావు గురించి మొదలుకొని, చందుపట్ల రామిరెడ్డి గాంచిన మొదలుకొని, శ్రీపాదరావు గాంచిన మొదలుకొని, శ్రీధరబాబు గాంచిన మొదలుకొని, పుట్ట మధు కాంచిన మొదలుకొని ప్రాతినిధ్యం వహించిన మంథని గడ్డ ఎందుకు ఈరోజు దుమ్ము ధూళితో చెలరేగిపోతుందో ఇప్పుడు మనం మీరు చూస్తున్నారు విజువల్స్ లో. మరి ఈ రాజకీయ నాయకులు వాళ్ళ వాళ్ళ హయాంలో ఏం చేశారు? మంథని ఏమైనా శుభ్రం చేశారా? మంథని గడ్డను ఏమైనా అభివృద్ధి చేశారా? ఇప్పటికి కూడా మంథని గడ్డ బోసిపోయినట్టే ఉంటుంది. మంథనికి వంద ఏళ్ళు వచ్చాయా? మంత ఏని మంథనికి నూట ఏ యాభై ఏళ్ళు వచ్చాయా? మంథని ఎందుకు ఇట్లా వృద్ధాప్యంలో పోతుంది? మంథని ఎందుకు ఏం పాపం చేసింది మంథని గడ్డ? మంథని గడ్డ వాణిజ్య వ్యాపారాలు ఎన్నో సాగుతున్న ఈ మంథని గడ్డలో, వాణిజ్య వ్యాపారాలు సాగుతున్న ఈ మంథని గడ్డలో అనేకమైన సమస్యలు తాండవిస్తున్నాయి. అధికారాలు పెద్ద గొప్పగా ఉండొచ్చు, ప్రభుత్వం చేతి గుప్పిట్లో ఉండొచ్చు, కానీ ఏం చేస్తున్నారు ఈ నాయకులు? అందుకోసమే ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చి మార్చే కోసం ప్రయత్నం చేస్తున్నారు. మార్పు రావాలి, మార్పు వస్తేనే మనకి ఏమైనా న్యాయం జరుగుతుందా? మార్పు వస్తేనే మా మంత్రుల కంటే అభివృద్ధి చెందుతుందా? మార్పు వస్తేనే ఈ నాయకులకు బుద్ధి వస్తుందా?
అనే తీరు మంథని గడ్డ బిడ్డలో ఉన్నారు. మంథని గడ్డ అంటేనే, మంథని ఊరు అంటేనే రెండు తెలుగు రాష్ట్రాలలో ఒక దేవాలయంగా భక్తులు విశ్వసిస్తారు. మంథని అనగానే, మంత్ర కూటమి అనగానే అంత గొప్ప చరిత్ర కలిగిన మంథని, మంథని గడ్డ నుంచి మంథని గడ్డలో పుట్టిన వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ, ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ, ఇతరత్ర రాజకీయంలో కానీ ఎందరో గొప్ప పేర్లు గడించారు. కానీ ఆ పేరు ఇప్పుడు నిర్వీర్యమవుతుంది. ఆ పేరు ఇప్పుడు నిర్వీర్యమవుతుంది. గతంలో పది సంవత్సరాలు పాలించిన టిఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా అభివృద్ధి చెందలేని ప్రజలు ఆరోపిస్తున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కదా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కదా, మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు సంవత్సరం గడిచింది. మరి మంథని గడ్డ, మంథని గడ్డ దుమ్ము ధూళితోని, మురికి కూపంతోని, వాసనతోని, దుర్వాసనలతోని అడుగుపెట్టలేని పరిస్థితి. ఇంటిలోకి వెళ్ళి బయటికి వెళ్ళి మళ్ళీ ఇంటికి పోతే మన దేహం మీద దుమ్ము ధూళితో ఆ రకంగా అనారోగ్యాల పాలవుతున్నాం. మరి ఏం చేస్తున్నారు ఈ నాయకులని మంథని గడ్డ ప్రజలు, వ్యాపారస్తులు, వాణిజ్య వ్యాపారస్తులు అడుగుతున్నారు రాజకీయ నాయకులను. అంటే అధికారం కోసం, అధికారం చేజిక్కించుకునే కోసం, రాజకీయం చేసే కోసం, రాజకీయం చేసి అధికారం సంపాదించుకోవాలని, ప్రజల్ని మభ్యపెట్టాలని, ప్రజలు మభ్యపెట్టి అధికారం చేజిక్కించుకోవాలని వివిధ రాజకీయ పార్టీలు పన్నుతున్న పన్నాగం ఈరోజు. మనం ఏదైనా తప్పులు ఒకటే మనం విమర్శించేవారు లేరు, మనం సక్రమంగా నడుచుకుంటే మనం విమర్శించలే వారే లేరు. మనం నిస్వార్థాన్ని నిర్భయంగా చెప్పేది జర్నలిజం. ఈ జర్నలిజంలో నిజాన్ని చెప్పకపోవడం తప్పే అవుతుంది. నిజాన్ని చెప్పిన వాడే ఎప్పుడైనా కానీ ఒక గొప్ప రాజకీయ నాయకుడు. నాకెందుకులే అనుకునేవారు జర్నలిజంలో పనికి రారు. ఆ రాజకీయ నాయకుడు ఏమనుకుంటాడో, ఈ రాజకీయ నాయకుడు ఏమనుకుంటాడో, ఈ సమస్యలు బయటకు తీస్తే ఏమనుకుంటాడో అనేవారు జర్నలిజంలో పనికిరాడు. ఇల్లరికపు అల్లుడితో సమానమే. మంథని గడ్డ మీద ఈ రోజు మంథని ప్రజలు ఎన్నోసార్లు మాకు ఫోన్ చేయడం వల్ల మంథనికి వచ్చి మంథనిలో ఉన్న సమస్యలు వెలికిస్తున్నాం. సమస్యలు వెలికిస్తే రాజకీయ నాయకులు స్వీకరిస్తే ఆ సమస్యలు పరిష్కరించే కోసం పనిచేసిన వాళ్ళే ఆదర్శవంతమైన రాజకీయ నాయకులు, సమాజంలో కీర్తించబడే రాజకీయ నాయకులు, ప్రజలు అభినందించే రాజకీయ నాయకులు. అలాంటి వ్యవహారం ఈరోజు మంథని గడ్డ మీద ఉంది. రాజకీయంలో ఉన్న రాజకీయ నాయకులందరూ మేము ఇది చేశాం, అది చేశాం, మేము ఇవి ఇవి చేశాం, మేము అవి చేశాం, మేము ఇన్ని గొప్పలు చేశామని చెప్పుకుంటారు.
రాజకీయ నాయకులు గొప్పలుగా చెప్పుకోవడం కాదు, మీరు చేసిన అభివృద్ధి పనులు మంథని నియోజకవర్గం శ్వేత పత్రాన్ని విడుదల చేయండి. ప్రజల్ని మభ్య పెట్టకండి. ప్రజలు అమాయకులు కాదు. మీకు ఓట్లు వేయకపోవడానికి గల కారణాలు అనేకం ఉంటాయి. కర్ణుడి సావుకు అనేక కారణాలు అన్నట్టు ఒక ఒక రాజకీయ నాయకుడు ఓటమికి అనేక కారణాలు ఉంటాయి. ప్రజల చేతిలోనే ఉంది ఇదంతా. ఒక్కసారి రాజకీయ నాయకులు కానీ, ఏ రాజకీయ నాయకులనే కాదు, ప్రతిపక్ష నాయకులు కానీ, ఇతర ఏ రాజకీయ నాయకులు కానీ ఒక్కసారి మంథని మంత్రకూటమి మంథని గ్రామాన్ని ఒక్కసారి వాడవాడకు మీరు తిరిగి చూడండి. మీరు నిజమైన రాజకీయ నాయకులు అయితే, మీరు నిస్వార్థపరమైన రాజకీయులు అయితే, మీరు ప్రజలు సేవ చేయాలని రాజకీయ నాయకులు అయితే, మీరు మంచి ఉంటే రాజకీయ నాయకులు అయితే, మీరు రేపు కౌన్సిలర్ గెలవాలనుకున్న రాజకీయ నాయకులు అయితే, రేపు మున్సిపాలిటీ రాజకీయ మున్సిపాలిటీ చైర్మన్ కావాలని రాజకీయ నాయకులు అయితే, రేపు మళ్ళీ మీరు తిరిగి ఎమ్మెల్యే కావాలని రాజకీయ నాయకులు అయితే, రేపు ఎంపీ సర్పంచ్ జాతరని పదవులు పొందాలని రాజకీయ నాయకులు అయితే, ఒక్కసారి మంథని వాడ వాడలు తిరిగి చూడండి. తస్మాత్ జాగ్రత్త, కరోనా రాగలదు. మీరు ముక్కుకు మాస్కులు, ముఖానికి మాస్కులు పెట్టుకుని తిరగండి. ఎందుకంటే మంథని ఈరోజు మంథని ఈరోజు దేవాలయం, మంథని ఈరోజు దేవాలయం, ఆ దేవాలయం కంపు కొడుతుంది, ఆ దేవాలయం కంపు కొడుతుంది. మంథని ప్రజలారా, ఒక్కసారి మీరు మీ మీ వాడలో ఉన్న సమస్యల్ని ఒక్కసారి చూడండి. మంథని కంపు కొడుతుంది. ఆనాటి ప్రభుత్వ అధికారులు ఏం చేశారు, రాజకీయ నాయకులు ఏం చేశారు, ఈనాటి రాజకీయ నాయకులు ఏం చేశారు, ఈనాటి ప్రభుత్వ అధికారులు ఏం చేశారు, ఈ రోజు మున్సిపాలిటీకి సంబంధించిన రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు ఒక్కసారి మీరు వీక్షించండి. మంథని గడ్డ బిడ్డలారా, మంథని ఘన చరిత్ర, ఘన చరిత్రలో ఈరోజు లుకలుకలు రసులుతున్నాయి. మంథని రాజకీయంలో వాళ్ళ రాజకీయ పబ్బాలు గడుపుకునే కోసం, వాళ్ళ రాజకీయ గొప్ప పొందే కోసం ఎవరి అధికారంలో ఉంటే వాళ్ళకు జయజయలు కొడుతున్నారు. అది రాంగ్. తప్పు ఉంటే తప్పు, నీతి ఉంటే నీతి, అభివృద్ధి చేస్తే అభివృద్ధి చేశాడు, చేయకపోతే ఇది చేయలేదు మీరు చేయాలని సూచించాల్సిన అవసరం ఉంటుంది ప్రతిపక్షాలు కూడా. ఫ్యాక్షనిజం కాదు, మంథని మంత్రకూటమి రాయలసీమ చేయకండి, మంథని రాజకీయం చేయండి, మంథని ఏమైనా కానీ మంథని ఫ్యాక్షనిజం రాయలసీమ చేయకండి. ఇదివరకే రాయలసీమ చేశారు, ప్రజలు పుట్టించారు, ఎవరికి ఎక్కడ మాట పెట్టాలో అక్కడే మాట పెట్టారు, ఎవరికి తోడపాశం పెట్టాలో తోడపాశం పెడతారు. మరి మంచిగా చేయకపోతే ఎవరైనా తోడపాశం పెడతారు. మౌనంగా ఉంటారు, చూస్తారు చూస్తారు ప్రజలు చూసి ఎక్కడ తొడపాశం పెట్టాలో అక్కడ పెడతారు, ఎక్కడ కర్రు కాల్చి పిర్రకు మాట పెట్టాలో అక్కడ పిర్రకు మాట పెడతారు.
మంథని నియోజకవర్గ ప్రజలు పేదవాళ్ళు అనుకోవద్దు, బడుగు బలహీన వర్గాల వారు అనుకోవచ్చు, ఆ కులం వారు నా వారు అనుకోవచ్చు, ఈ కులం వారు నా వారు అనుకోవచ్చు. మీరు కొమ్ము గాయవచ్చు, మీరు రాగానే మీ మెడకు మేము పూలదండలు వేయచ్చు, మీరు రాగానే మీ ముందు ఆహా మీరు చాలా గొప్ప వ్యక్తులు అనవచ్చు. అలాంటి వాళ్ళని నమ్మే పరిస్థితి లేదు. ప్రజలకు అనుకూలంగా ప్రజాభీష్టం మేరకు అభివృద్ధి చేసిన వాళ్ళే రాజకీయంలో రాణిస్తారు. ఇద్దరు చూసాం, ఇద్దరిలో చూసాం, కనుమరుగైన రాజకీయ నాయకులు ఉన్నారు. మంథని నియోజకవర్గంలో శాశ్వతంగా కనుమరుగైన వ్యక్తి రాజకీయంలో ఒకే వ్యక్తి ఉన్నారు. ఆ మహానుభావుడు ఎక్కడ ఉన్నాడని దుద్దిల్ల శ్రీపాదరావు. మంథని నియోజకవర్గానికి ఉమ్మడి తెలంగాణ రాష్ట్రంలో ఆయన ఒక దేవుడు. అలాంటి మంథని నియోజకవర్గం ఎందుకు ఈ దుమ్ము ధూళితోనే ఉంది? మంథని ఎందుకు అభివృద్ధి చెందలేదు? మంథని సీసీ రోడ్లు ఎందుకు కాలేదు? మంథని డ్రైనేజ్ ఎందుకు కాలేదు? మంథని వీధి లైట్లు ఎందుకు వెలగడం లేదు? మంథనిలో ఎందుకు ఈ వాసన దుర్వాసన వస్తుంది? ఒక్కసారి రాజకీయ నాయకులుగా మీరు ఆలోచించాలని మా MEDARAM TV మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తుంది. ప్రశ్నించండి, స్పందించండి, నాయకులకు మీరు విన్నవించండి. వారు చేయకపోతే సోషల్ మీడియాలో మీ అభిప్రాయాలు వ్యక్తపరచండి. తెలంగాణ రాష్ట్రంలో మంథని నియోజకవర్గం అంటే ఈరోజు గొప్ప పేరు గడించింది కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఒక్కసారి ఆలోచించండి మంథని ప్రజలారా, మంథని నియోజకవర్గ ప్రజలారా, పెద్దపల్లి జిల్లా ప్రజలారా, ఒక్కసారి మీ సమస్యలు ఏమన్నా ఉంటే సంబంధిత రాజకీయ నాయకులకు, ప్రభుత్వ అధికారులకు విన్నవించి మంథనిని మాత్రం కడిగిన ముత్యంగా చేయాలని మా MEDARAM TV వేడుకుంటుంది. మంథని నియోజకవర్గంలోని మంథని గడ్డ ప్రజలందరికీ, మంత్రి కూటమి బిడ్డలందరికీ కూడా మా MEDARAM TV తరఫున ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నమస్తే.